కడప జిల్లా ఒంటిమిట్ట మాజీ ఎంపీటీసీ, టీడీపీ రాష్ట్ర మహిళా నాయకురాలు ఓబినేని సుబ్బమ్మ విజయవాడలో IT minister Lokesh Babu, home minister Vangalapudi Anitha, మాజీ మంత్రి జవహర్ రెడ్డిని మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా ఆంధ్ర భద్రాద్రి ఒంటిమిట్ట శ్రీ కోదండరామాలయం పరిసరాలలో త్రాగునీరు లేక భక్తులు ఇబ్బందులు పడుతున్నారు. సాగునీరు లేక రైతులు అవస్థలు పడుతున్నారని వారి దృష్టికి తీసుకెళ్లి కుడమలూరు సోమశిల బ్యాక్ వాటర్ ద్వారా ఒంటిమిట్ట చెరువుకు నీటి సరఫరా చేయాలని మంత్రులకు వినతి పత్రం అందజేసినట్లు మీడియా ప్రకటన విడుదల చేశారు. అలాగే 2014 నుంచి 2019 సంవత్సరం వరకు తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒంటిమిట్ట చెరువుకు పుష్కలంగా నీరు ఉండేది. వైసీపీ అధికారంలోకి వచ్చాక నీటి ఎద్దడి ఏర్పడిందని మంత్రుల దృష్టికి ఓబినేని సుబ్బమ్మ తీసుకెళ్లినట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకుడు మామిళ్ళ ఈశ్వరయ్య కూడా పాల్గొన్నారు.